హాయ్ అండి, welcome to MT vlogs. ఈరోజు మనం నార్మల్ రైస్తో chicken biryani ఎలా చేసుకోవాలో అది ఈజీ వేలో చూసేద్దాం రండి. దానికోసం నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. ముందుగా బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే దీన్ని మ్యారినేట్ చేయడం కోసం 1 అవర్ ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అండ్ ఒక పించ్ ఆఫ్ మిరియాల పొడి తీసుకున్నాను. వీటిని బాగా మిక్స్ చేసుకున్నాను. అలాగే ఒక కప్తో పెరుగు కూడా తీసుకున్నానండి. పెరుగు అనేది వేయడం వల్ల మన చికెన్ అనేది బాగా మ్యారినేట్ అవుతుంది. ముక్క కూడా తర్వాత బాగా బాయిల్ అవ్వడానికి యూజ్ అవుతుందండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత నేను కొంచెం కస్తూరి మేతి కూడా తీసుకున్నాను. ఈ కస్తూరి మేతి అనేది మనకి చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే హోటల్ స్టైల్ టేస్ట్ కావాలంటే ఇది యాడ్ చేస్తే బాగుంటుంది. అలాగే ఇది యాడ్ చేయడం వల్ల ఏంటంటే హెల్త్ కూడా మంచిదండి, కలర్ కూడా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. 1 అవర్ తర్వాత నేను వెడల్పాటి బాండీ తీసుకున్నాను. ఆయిల్ వేసి కాగనిచ్చిన తర్వాత బిర్యానీ సామాన్లు అవి ఏవైతే ఉంటాయో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి కూడా వేగనిచ్చాను. వేగనిచ్చిన తర్వాత ఒక 2 ఆనియన్స్ తీసుకొని నిలువుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత అవి వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇది మెయిన్ పార్ట్. ఎందుకంటే బిర్యానీ మంచి కలర్లోకి రావాలంటే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే మనకి కలర్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది. అలాగే 5 to 6 మిర్చిని నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద టమాటా కూడా నేను కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. ఇవి బాగా వేగనివ్వండి. ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. వేగనిచ్చిన తర్వాత మనం ఏదైతే చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా 1 అవర్ ముందు, దాన్ని కూడా యాడ్ చేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఒక 10 మినిట్స్ క్లోజ్ చేసేసి దానిలో వాటర్ అంతా బయటకు వచ్చేలాగా చూసుకోండి. 10 మినిట్స్ దాన్ని ఉడకనివ్వండి. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇంకొంచెం ఫ్రై చేయండి. ఏదైతే ఫ్రై అయిందో మనం తీసుకున్న రైస్ ఉంది కదండి, నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను రైస్. అవి బాగా వేగనివ్వండి. ఇంకా మంచి కలర్ అండ్ టేస్ట్ కోసం చూడండి రైస్ ఎంత బాగా ఫ్రై అయిందో. ఫ్రై అయిన తర్వాత 1.5 గ్లాస్ రైస్ కోసం 4.5 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. వేసుకుని బాగా కలపండి. ఈ టైంలోని మనం సాల్ట్ టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. చూడండి బాగా కలుపుకొని నార్మల్గా నేనైతే విజిల్ పెట్టట్లేదు, నార్మల్గా లిడ్ పెట్టేస్తున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి హై ఫ్లేమ్లోనే ఉడికించండి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఉందండి. నెక్స్ట్ ఇంకో 15 మినిట్స్ తర్వాత చూడండి టోటల్గా మనకి ఇది 30 మినిట్స్లో అయిపోతుంది ప్రాసెస్ అనేది. 25 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇంకో 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
చూడండి, 30 మినిట్స్ తర్వాత ఎంత పొడిపొడిలాడుతూ ఎంత బాగా ఉడికిందో మన బిర్యానీ చూడండి. ఆ అరోమా అయితే చాలా బాగుంది. చూడడానికి ఎంత బాగుంది, తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను దీనికోసం చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాను. చాలా ఎంజాయ్ చేశాను. ఇంత ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.